నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఫిబ్రవరి పదహారు శుక్రవారం, ఫైన్ మార్నింగ్. నెల్లూరు పెద్దారెడ్డమ్మ ఓ చిన్న రెడ్డప్పకు ఫోన్ చేసింది. కాసేపు మంచి మర్యాద అంటూ నవ్వుతూ నాలుగు ముక్కలు మాట్లాడింది. ఆ తర్వాత అసలు మ్యాటర్ చెప్పింది. అప్పటికీ ఆమె అధికార పార్టీలోనే ఉంది. కానీ అధికార పార్టీలోనే ఉంటూ మంచి హోదా అనుభవిస్తూ ప్రతిపక్ష పార్టీలో సీటు కన్ఫర్మ్ చేసుకుంది. అంతటితో ఆగకుండా చిన్న రెడ్డప్పను కూడా లాగేందుకు మూడు కోట్లతో ఎరవేసింది. కానీ రెడ్డప్ప అన్నింటికీ తలూపి ఆచి తూచి అడుగేసి రెండు నెలల తర్వాత బాంబు పేల్చాడు. ఆ బాంబు ఎంతగా పేలిందంటే ఏపీ మొత్తం రీసౌండ్ కొడుతోంది, చంద్రబాబునే వణికిస్తోంది. ఎలాగంటే రెడ్డమ్మ అందుకో మరి.
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
ఉంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అదే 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 నాకు అర్థమైంది అక్క.
పురుషులందు పుణ్య పురుషులు వేరో కాదో తెలియదు, కానీ నెల్లూరు పెద్దారెడ్లు మాత్రం చాలా డిఫరెంట్. ఒక్కో రెడ్డిది ఒక్కో స్టైల్. అందులో వేమిరెడ్డి దంపతుల పొలిటికల్ స్ట్రాటజీ మరీ ఫ్యాషనబుల్. వేమిరెడ్డి ప్రశాంతక్క అయితే అబ్బో, ఆమె మాటలు వింటే కోటలు దాటుతాయి. ఆమె నోరు విప్పితే పార్టీ పరువు బజారున పడుతుంది. కానీ ప్రశాంతక్క ఎన్నికల వేళ చంద్రబాబుకు చెమటలు పుట్టిస్తోంది. అది కూడా రెండు నెలల కిందట జరిగిన ఓ సంచలన ఆడియోతో. ఇంతకీ ఆ ఆడియోలో ఏముంది? ఫిబ్రవరి పదహారున ఏం జరిగింది?
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
ఉంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అదే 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 నాకు అర్థమైంది అక్క.
ఏంది ప్రశాంతక్క అంత పని చేశావు? తెన్నింటి వాసాలు లెక్క పెడుతూనే ఇంతగా ఓవరాక్షన్ చేశావని నెల్లూరు జిల్లా జనం భలే చెప్పుకుంటున్నారు. ఆడియోలో అంత ఇంపుగా మాట్లాడి అడ్డంగా దొరికిపోయి ఇప్పుడు అబ్బే ఆ వాయిస్ నాది కాదని ఎంత సొంపుగా వినిపిస్తున్నావో, ఎంతైనా ప్రశాంతక్క పొలిటికల్ స్టైలే వేరండి బాబు అని తెలుగు తమ్ముళ్లే చెవులు కొరుక్కుంటున్నారు.
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
ఉంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అదే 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 నాకు అర్థమైంది అక్క.
ఈ ఫోన్ కాల్ టైముకు వేమిరెడ్డి దంపతులు అధికార పార్టీ వైసీపీలోనే ఉన్నారు. అయితే టీడీపీ నుంచి వస్తున్న బంపర్ ఆఫర్లకు ఉబ్బి తబ్బిబ్బై కూర్చున్న కొమ్మనే నరుక్కున్నారు. అధికార పార్టీలో ఉంటూ అధికార పార్టీ నేతనే ప్రతిపక్ష పార్టీ కోసం కొనే ప్లాన్ చేశారంటే వామ్మో, వేమిరెడ్డి ప్రశాంతమ్మ మజాకానా? ఇది మామూలు విషయం కాదని పొలిటికల్ సర్కిల్ టాక్.
రాజేంద్ర.
అక్క అక్క బాగున్నారక్క?
ఉంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు కోవూరికి ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైందక్క.
పోయి పోయి స్వయానా దగ్గర బంధువే అయిన నల్లపరెడ్డి రాజేంద్రనాథ్కు ఫోన్ చేసి ఎవరికీ చెప్పొద్దంటూనే అన్నీ చెప్పేశారు.
రాజేంద్ర,
అక్క అక్క బాగున్నారక్క?
నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
ఆ, లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైందక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు సర్వే పళ్ళు వద్దని చెప్పాము.
ఆ, ఆ, అక్క
ఆ ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క.
సో వాళ్ళు అప్పుడు
కోవూరులో నువ్వు నా సైడ్ ఉంటే నీ లైఫ్ స్టైల్ మారిపోతుందని ఎరవేశారు. చాలాసార్లు రాజేంద్రనాథ్ రెడ్డికి ఫోన్ చేశారు.
రాజేంద్ర
అక్క అక్క బాగున్నారక్క?
ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అక్క అది అదే అదే నాకు అర్థమైందక్క.
అంతేనా, ఆ ఫోన్ కాల్ సంభాషణలో టీడీపీ బలహీనతల గురించి కూడా పూసగుచ్చినట్లు చెప్పారు.
ఎక్కడ ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఆ ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు, పదివేలైనా తగ్గద్ది.
అక్క అవునక్క అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది.
ఆ, ఆ, అక్క
ఆ ఉదయగిరి బాగానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
అవునక్క
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా. ఇంకా
అక్క అక్క
ఆ పార్టీ చాలా వీక్గా ఉందని, తాము చేరితే బలోపేతం అవుతుందని చెప్పుకొచ్చారు. ఒకవేళ తాము ఓడిపోయినా వ్యాపారాలు చూసుకుంటామని, ప్రజలతో తమకేం పనిలేదని గర్వంగా మాట్లాడారు. ఈ మాటలే ఇప్పుడు ఎన్నికల టైంలో టీడీపీని కుదిపేస్తున్నాయి.
అక్క అక్క
పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్ గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
ఆహాహా అక్క అక్క
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు.
అవునక్క.
ముఖ్యంగా చంద్రబాబు రగిలిపోయేలా చేస్తున్నాయి. నమ్మి భార్యాభర్తలకు టిక్కెట్లు ఇస్తే ఇదా మీరు చేసేదని బాబు ఆల్రెడీ వేమిరెడ్డి దంపతులకు స్పెషల్ క్లాస్ పీకారట. మీలాంటి వాళ్ళను తెచ్చుకున్నందుకు నాకు బుద్ధి లేదన్న స్థాయిలో మాట్లాడారట. ఈ విషయం పేరు చెప్పడానికి ఇష్టపడని బాబు అత్యంత సన్నిహితులు డాట్ న్యూస్తో చెప్పారు.
రాజేంద్ర
అక్క అక్క బాగున్నారక్క?
ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు
అక్క
కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క.
ప్రశాంతక్క ఆడియో టేప్ గూడుపుటాని బట్టబయలయ్యాక ఆడియోలో ఉన్నది తన వాయిస్ కాదని చిలక పలుకులు పలుకుతోంది రెడ్డమ్మ. ఇదంతా గ్రాఫిక్స్ అంటూ రివర్స్ అవుతున్నారు. ఎన్నికల రణక్షేత్రంలో ఇలాంటివి మామూలే కదా.
రాజేంద్ర
అక్క అక్క బాగున్నారక్క?
ఉంటది అనేది నాకు తెలీదు.
అక్క
ముందు వాళ్ళు కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క.
అటు రాజేంద్రనాథ్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రసన్నకుమార్ రెడ్డికి తనకు ఎలాంటి విభేదాలు లేవని కుండ బద్దలు కొట్టారు. ప్రశాంతక్క పొలిటికల్ లైఫ్ను బట్టబయలు చేశారు. అసలు ప్రశాంతి రెడ్డికి తమ కుటుంబం పేరెత్తే అర్హతే లేదన్నారు.
అక్క నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క.
అది
ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా. ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి?
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క అక్క.
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క. కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క. మేము పోయి తిరిగేది చేసేది, అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క. లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే, అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క అక్క ఎక్కడ రాని, ఎక్కడ రాని
అదే నేను మేము మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
అక్క అక్క
వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి. ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
గెలవనని కాదు, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్ ఆ వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క, అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే సరే, Okay okay.
అట్లేక్క అట్లేక్క.